ఫీవర్ హాస్పిటల్ నుండి బాగంబర్పేట రెడ్ బిల్డింగ్ వరకు కుటుంబ సమేతంగా ఆటోలో ప్రయాణించిన ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ తక్షణమే ఆటో డ్రైవర్ల సమస్య జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో వేలాది ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహిస్తాం காங்க அமல்ரச்சாலே பண்ண அமல் பச்சாலே அமல் பரச்சாலே கருத்தோபி அரிக்க அரிக்க அக సంవత్సరానికి ఆటో డ్రైవర్ పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి శాసనసభ్యులు తాలేరి వెంకటేశ్వర గారి నాయకత్వంలో ఈ రోజు కోరిక చోరీ ఆటో ర్యాలీ బయట జరిగింది చివర ఈ మన పద్మా ఎత్తిరెడ్డి గారు గవర్నమెంట్ మన విజయ్ కుమార్ గారు పద్మా గారు మాజీ కార్పొరేషన్ గారు అందరూ పాల్గొన్నారు కాబట్టి దీన్ని ఉద్దేశించి మన స్థానిక శాసనసభ్యులు మాట్లాడాల్సింది

પંપી પંપી هنتھانے بارڪريت ٿي واه ھنتھانے ڪڻا ورتن ھا سمجهي ٿي نه ھنتھانے بارڪريت ٿي ఆటో సమస్యలు తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల ఇరవై వేల మంది ఆటో రంగంలో వాళ్ళ నివాసం ఏర్పరచుకొని ఆటోలు నడుపుకుంటూ వాళ్ళ జీవితం వెలుగుస్తున్నారు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ మహిళ ఉచిత బస్సు పెట్టి అటు మహిళలు బస్సు ఎక్కి తిట్టుకుంటున్నారు ఇటు ఆటో డ్రైవర్లు వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ను తిరుతా ఉన్నారు ఈ రెండు సంవత్సరాల లోపల నూట అరవై మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు వాళ్ళ ఇల్లు గడవ గడవలేక పిల్లల ఫీజులు కట్టలేక ఎంతో దీన స్థితిలో ఉండడం జరుగుతుంది ఈరోజు ఆటో డ్రైవర్ల అంబర్పేట్లో ఉండే ఆటో డ్రైవర్ల వాళ్ళ కుటుంబాల సంఘీభావం కోసము మా పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు మేమందరము మా ఫ్యామిలీస్ తోటి ఆటోలు తిరిగి వాళ్ళకి సంఘీభావం ఏర్పరుస్తుంది ఈరోజు గవర్నమెంట్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కొక్క ఆటో డ్రైవర్కు పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది మీరు గవర్నమెంట్ రాకముందుకు పన్నెండు వేల రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్కు సంవత్సరానికి పెన్షన్ ఇస్తామని చెప్పిను ఇప్పటి వరకు ఏకాన కూడా ఇవ్వాలి అదేవిధంగా ఆటో డ్రైవర్ల కోసము సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు తర్వాత వాళ్లకు అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తామన్నారు ఇప్పటి ఆ రంగంలో ఆటో డ్రైవర్లకు కించెత్తు కూడా వాళ్ళకు సపోర్ట్ చేయాలి అందుకే ఈరోజు మేమందరం ఆటో డ్రైవర్లకు అంబర్పేట వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను ఇది జూబ్లీల్స్ లో ఆటో డ్రైవర్లు అందరూ యునైట్ అయ్యి కాంగ్రెస్ గవర్నమెంట్కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అక్కడ గవర్నమెంట్లో బీఆర్ఎస్ పార్టీ అక్కడ గవర్నమెంట్ పతనం చేస్తే మీ ఆటో వాళ్ళకందరికీ కూడా జరుగుతుంది మొన్న మేము హైదరాబాద్లో మొత్తము ఎక్కడెక్కడనైతే బస్సీ దవాఖాన్లు ఉన్నాయో అవన్నీ బస్సీ దవాఖాన్లు విజిట్ చేసినందుకు ఒక సెన్సేషన్ ఏర్పడి అదే రోజు గవర్నమెంట్ రివ్యూ చేయడం జరుగుతుంది ఈరోజు మా అందరం ఎమ్మెల్యేలము అందరం ప్రజాప్రతినిధులము హైదరాబాద్ అంతటా ఆటోలలో ప్రయాణించి వాళ్ళకి సంఘీభావం ఏర్పరుస్తున్నాము రేవంత్ రెడ్డి గారు గద్దె దిగి ఆటోల గురి వాళ్ళ గురించి కుటుంబాల గురించి ఆలోచించి పన్నెండు వేల రూపాయలు తక్షణమే విడుదల చేయాలని కోరుతా ఉన్నాం అదేవిధంగా వాళ్ళు ఆటో నగర్ ఏర్పరుస్తూ అన్నాడు ఆ తర్వాత సంక్షేమ బోర్డు ఏర్పరుస్తూ అన్నాడు అవన్నీ కూడా తక్షణమే ఏర్పాటు చేయాలని మేము కోరుతూ ఉన్నాం ఒకవేళ అవి చేయకపోతే మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా మనమందరము అందరము జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యసీలో ఒకరోజు ర్యాలీగా పోదాము ఆ ర్యాలీగా పోయి మన సంఘీభావాన్ని ఏర్పరిచి ఐదు లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లందరము యునైట్ అవుతాం ఈ గవర్నమెంట్కు బుద్ధి చెప్తాం కాబట్టి మీరు ఏం ఆధైర్యపడవద్దు అందరి ఆటో డ్రైవర్లకు విన్నపిస్తున్నాము మా పార్టీ మీ అండగా ఉంటుంది ఎటువంటి ఆత్మహత్యలు అటువంటి ఆలోచన చేయకండి ధైర్యంగా ఉండండి ముందు ముందు మనదే గవర్నమెంట్ వస్తుంది ఆ గవర్నమెంట్ వచ్చినాక మీ అందరినీ మేము ఆదుకుంటామని చెప్తాము